సాక్షి మీడియాలో మహిళలను కించపరిచేలా చర్చ వేదిక నిర్వహించడంపై తెలుగు మహిళలు బగ్గుమన్నారు. మహిళలను అసభ్య పదజాలంతో దూషించిన కృష్ణంరాజును వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు విశాఖ జిల్లా పాత గాజువాక కూడలిలో నియోజకవర్గం సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాసరావు అధ్యక్షతన తెలుగు మహిళలు ప్లకార్డులు పట్టుకుని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ అమరావతి రాజధానిని లక్ష్యంగా చేసుకుని సాక్షి మీడియా విష ప్రచారానికి పాల్పడుతోందని ఆరోపించారు. సాక్షి మీడియాలో చర్చల పేరుతో అమరావతి మహిళలను అసభ్య పదజాలాలతో కావాలనే కృష్ణంరాజు దూషించారని, ఆ సమయంలో వ్యాఖ్యలను ఖండించాల్సిన కేఎస్ఆర్ మౌనంగా ఉండటం అనేక అనుమానాలకు తావిస్తోందని అన్నారు. సాక్షి మీడియాను తక్షణమే రద్దు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మరి గడిచిన నాలుగు రోజుల క్రితం సాక్షి ఛానల్ డిబేట్లో కేఎస్ఆర్ లైవ్ షోలో అమరావతి పైన విషం చిమ్మి చరిత్రలో ఒక అత్యంత నీచమైనటువంటి రీతిలో మరి అమరావతిలో ఎక్కువ శాతం వారు వేశ్యలు ఉన్నారని చెప్పేసి ఆయన ప్రకటన చేసి యావత్తు ఆంధ్రప్రదేశ్ మహిళా లోకాన్నే కాకుండా భారతదేశంలో ఉన్న మహిళలందరినీ కూడా అవమానపరిచారు. నిజంగా అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే అమరావతి అన్నది ఆనాడు ఇంద్రుడు కట్టారని మనం భగవద్గీతలో చదువుకున్నాం. కానీ ఈరోజు చంద్రుడు కడుతున్నాడనే విషయం నగ్న సత్యం. ఆ దాన్ని భ్రష్టు పట్టించాలి అమరావతిని ఏ విధంగా అంటే అమరావతిలో ఈ ఏడాదిలో అద్భుతమైన రీతిలో అనేక పరిశ్రమలు కానీ విద్యా సంస్థలు కానీ పోటీ పడి వస్తా ఉన్నాయి. ఆ దాన్ని విషం చిమ్మాలనే ఒక ప్రయత్నంలో భాగంగా మరి సాక్షి సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి సొంత పుత్రిక, మానస పుత్రిక అయినటువంటి ఆయన భార్య ఆ శ్రీమతి భారతిరెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్న ఆ టీవీలో యావత్ ఆంధ్రప్రదేశ్ మహిళలు అవమానించే కాబట్టి సాక్షి ఈ తక్షణమే భారతిరెడ్డి పైన కూడా చర్య తీసుకోవాలి. సాక్షి పత్రికని, సాక్షి ఛానల్ మూసి ఆంధ్రప్రదేశ్ మహిళల తన గౌరవాన్ని కాపాడాలని చెప్పి మీ ద్వారా డిమాండ్ చేస్తూ, ముఖ్యంగా గౌరవ శాసనసభ్యులు ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు ఇచ్చిన ఆదేశాలు పురస్కరించుకొని ఎన్నడూ లేని విధంగా తెలుగు మహిళా సోదరులు అందరూ కూడా మరి ఇక్కడికి విచ్చేసి వచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే రేపు ఏడాది పాలన అయిన సందర్భంగా పార్టీ ఆఫీసులో పది గంటలకి పల్లా గారి ఆదేశాల ప్రకారం కేక్ కట్ చేసి చిన్న వేడుకలు నిర్వహిస్తాం. దానికి కూడా మీ అందరూ రావాలని కోరుకుంటూ.
ఈరోజు రాష్ట్రంలో పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర అధ్యక్షులు మహిళల రాజధాని గురించి జగన్ పత్రిక మానస పుత్రిక అయినటువంటి సాక్షి పేపర్లో వచ్చిన రోత పత్రికలో రోతరాతలు రాసి ఇవాళ వేశ్యలని చిత్రీకరించడం మహిళల్ని చాలా దారుణమైన విషయం. దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చాలా నిరసనలు తెలియజేస్తున్నాం. రేపు భవిష్యత్తులో కూడా ఇటువంటి మీరు ప్రచారం చేయదలుచుకుంటే అక్కడ రాజధాని ప్రాంత మహిళలు కానీ, అలానే ఆంధ్రప్రదేశ్ మహిళలు కానీ మొత్తం జగన్మోహన్ రెడ్డిని, భారతీ రెడ్డి గారిని, వాళ్ళ ఫ్యామిలీని ఆంధ్ర రాష్ట్రం నుంచి తరిమి కొట్టే రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయి. మాకు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు సంస్కారం నేర్పారు. రామారావు గారు కూడా సంస్కారం గల పార్టీ కాబట్టి ఇది ఇంకా ఓబీతో సహించాం. మేము రోడ్డు ఎక్కి మీ ఇళ్ల మీదకి వస్తే చాలా దారుణమైన పరిస్థితులు వస్తాయి. మీరు ఎమ్మటే వాక్యం ఉపసంహరించుకోవాలి, రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి. అలాగే అక్కడ జరిగిన విషయం మీద కొమ్మినేని అరెస్ట్ చేశారు, అట్లానే కృష్ణరాజును కూడా అరెస్ట్ చేసి తక్షణమే చర్యలు తీసుకోవాలని ఈ రోజు పోలీస్ యంత్రాంగాన్ని, హోమ్ మినిస్టర్ గారిని, గవర్నర్ గారిని కూడా కోరుతున్నాం. కాబట్టి భవిష్యత్తులో ఇటువంటి ప్రేలాపనల పేరుతో మాత్రం తెలుగు రాష్ట్ర ప్రజలు తరిమి తరిమి కొడటానికి సిద్ధంగా ఉండమని తెలియజేస్తున్నాం.
రోజు మా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ఈ రోజు అమరావతి రైతుల మీద, మహిళల మీద విషం చిమ్ముతున్న సాక్షి మీడియా మీద కేసు పెట్టాలని చెప్పేసి మా నియోజకవర్గ మహిళలందరం కలిసి ఈ రోజు ఇక్కడ గాజువాక ప్రాంతంలో మేము ధర్నా చేస్తున్నాము. ఎందుకంటే అది చంద్రబాబు గారు ఏం చెప్పారంటే దేవతల రాజధాని అని చెప్పి చంద్రబాబు గారు చెప్పారు. అలాగే మన మోడీ గారు కూడా అదే చెప్పారు, ఇక్కడ దేవతలు నివసించే ప్రాంతం కాబట్టి. అలాగే ఇంత త్యాగమూర్తులు రైతులు అక్కడ త్యాగమూర్తులు కాబట్టి ముప్పై మూడు వేల ఎకరాలు చంద్రబాబు గారిని చూసి ఆయన మీద నమ్మకంతో రైతులు ఈ రోజు భూమిని ఇస్తే, అలాంటి భూమి ఇచ్చిన మహిళలని అసభ్యంగా మాట్లాడతావా జగన్మోహన్ రెడ్డి? నీ ఛానల్లో మా కూర్చోబెట్టి కేఎస్ఆర్ అలాగే కృష్ణరాజు అనే వెధవను కూర్చోబెట్టి ఈ రోజు నువ్వు మహిళల మీద అసభ్యంగా మాట్లాడిస్తావా? వేషాల రాజధాని, నీ భార్య భారతీరెడ్డి, నీ పిల్లలు, నీ తల్లి, నీ చెల్లెలు ఎక్కడ ఉంటున్నారు? అంటే నువ్వు అమ్మ అబ్బా పుట్టలేదా? నీ తల్లి ఒక ఆడదే కదా, ఆడదానికి అయ్యుండి ఆడదానికి కించపరుస్తుంటే భారతీరెడ్డి గారు అమ్మ భారతీరెడ్డి గారు ఎక్కడున్నావమ్మా నువ్వు? లోపల కూర్చొని ఏసీ గదిలో కూర్చొని నువ్వు చేసే అరాచకాలని చూస్తూ కూర్చున్నావా? ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము మాట్లాడుతున్నాము. ఇదే మాట మళ్ళీ ఆ ఖండించకపోక ఆ రోజు మళ్ళీ కేఎస్ఆర్ నేనేం అనలేదు, నేను క్షమాపణ చెప్పానని మాట్లాడుతున్నా కేఎస్ఆర్ అరెస్ట్ చేశారు. అలాగే కృష్ణరాజు అనే వెధవని ఇంకా అరెస్ట్ చేయకుండా వదిలేశారు. అలాగే మళ్ళీ సజ్జల రామకృష్ణారెడ్డి రెడ్డి వచ్చి ఏం మాట్లాడతాడంటే, ఆ సజ్జలగాడు వచ్చేసి ఎదవ పనికిమాల వెధవ సన్నాసి, ఒరే వెధవ మేము ఒకటే చెప్తున్నాను, మహిళల గురించి సంకర జాతి మహిళలు అన్నావు అంటే నువ్వు సక్రమంగా పుట్టలేదు కాబట్టి సంకర జాతి మహిళలు మాట్లాడావు. ఒరే నువ్వు సంకర జాతి మహిళలు పుట్టావు కాబట్టి మహిళలు గౌరవపరుస్తున్నావు. నువ్వు జంతువులకు పుట్టావా మనుషులకు పుట్టావా సన్నాసి ఎదవా?
సన్నాసేదో కాబట్టి ఇంకొకసారి మా రాజధాని మహిళల గురించి తప్పుగా ఏ ఎదవైనా మాట్లాడినా వారికి చెప్పు దెబ్బలు పడతాయని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం మా మహిళల తరఫున. ఇంకొకసారి ఏ మహిళల మీదైనా సాక్షి మీడియాలో కానీ వైసీపీ ఎదవలు కానీ విష ప్రచారం చేస్తే తగిన రీతిలో వాళ్ళకు బుద్ధి చెప్తాము, చెప్పులు దండేసి రాష్ట్రం మొత్తం ఊరేగిస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము.
రాష్ట్రంలో మహిళ సృష్టికి మూలకర్త ఆధారం అనడం విన్నాను. మహిళ ఎక్కడుంటే అక్కడ పూజింపబడతదని విన్నాను. కానీ మహిళ వేశ్య అని, అమరావతి రాజధాని వేశ్య అని, అమరావతి రాజధాని చుట్టూ ఎయిడ్స్ వస్తుందని అన్నప్పుడు ఈ రోజు అదే అమరావతి నడిబొడ్డులో ఉన్నటువంటి భారతీ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నారు, ఏ ప్రాంతంలో ఉన్నారు? అమరావతి రాజధాని అలా అనడానికి కారణం ఏంటి? ఆడదానిని అవమానించడానికి గల కారణం ఏంటి? ఏ ఆడదాన్ని అయితే అవమానించారో అదే ఆడది మీకు పదకొండు సీట్లు ఇచ్చి కూర్చోబెట్టిందని సంగతి కూడా మర్చిపోయి నీలాపు నిందలు వేస్తూ దుష్ప్రచారం చేస్తున్నటువంటి కృష్ణంరాజుని అరెస్ట్ చేయాలి. అలాగే కృష్ణంరాజుకి, కేఎస్ఆర్ కి, పార్టీకి వత్తాసు పలుకుతున్నటువంటి సజ్జల రామ్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డికి ఏం మాట్లాడుతున్నారో అర్థం కాలేదు. రామకృష్ణారెడ్డి గారు, నీ భార్య ఒక మహిళ, నీ చెల్లి ఒక మహిళ మర్చిపోయి ఈ రోజు మహిళలందరినీ వేశ్య అనడానికి గల కారణం ఏంటో మీకు చెప్పాలి. మహిళలకు క్షమాపణ చెప్పాలి. నలభై ఐదు వేల కోట్లతో మా చంద్రబాబు నాయుడు గారు రాజధాని నిర్మిస్తున్నారు. ఒక్క ఇటుక వేయలేని వెధవలు కూడా ఈ రోజు వచ్చి అమరావతి రాజధాని గురించి దుష్ప్రచారం చేస్తూ, మహిళలు కూడా దుష్ప్రచారం చేస్తూ మాట్లాడుతున్న వెధవలు కూడా మాట్లాడుతున్నారంటే తక్షణమే ఈ వ్యాఖ్యలన్నీ వచ్చినటువంటి సాక్షి మీడియాలో తక్షణమే సాక్షి మీడియాని బ్యాన్ చేయాలి. ఎందుకంటే సాక్షి మీడియాని రన్ చేస్తున్న భారతీ రెడ్డి ఒక ఆడది. ఆ ఆడదాని మీడియాలో రన్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్క్రిప్ట్ ని రన్ చేస్తున్నటువంటి కృష్ణం కృష్ణంరాజుని, కేఎస్ఆర్ ని అరెస్ట్ చేయాలి. తక్షణమే సాక్షి మీడియాని బ్యాన్ చేయాలి. మహిళలందరికీ క్షమాపణ చెప్పాలని మా డిమాండ్ తెలియజేసుకుంటూ గాజువాక నియోజకవర్గం పల్లా శ్రీనివాస రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాల మేరకు మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి మా కృష్ణంరాజుని ఇప్పుడే తక్షణమే అరెస్ట్ చేయాలని మా రాష్ట్ర అధ్యక్షులు విన్నపించుకున్నాం.